మీరు చూస్తున్నది S V media channel, all news one place, perfect news. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుగమమయ్యింది. ఎన్నికల ఫలితాలు కూటమికి ఏకపక్షంగా ప్రజలు తీర్పునిచ్చారు. ఈ నేపథ్యంలో విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు సంబరాల్లో మునిగి తేలియాడారు. పార్టీ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్క్రీన్లో ఫలితాలను వీక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వ్యాపారి చిరంజీవిరావు, నాయకుడు గండి బాబ్జీతో పాటు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమికి ఫలితాలు ఏకపక్షంగా అనుకూలంగా రావడంతో కేరింతలు కొడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చిరంజీవి మాట్లాడుతూ కూటమి నూట యాభై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లోనూ ఇరవై రెండు ఎంపీ స్థానాల్లోనూ ఆధిక్యతతో కొనసాగుతుందన్నారు.
ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా సర్వనాశనం అయిపోయింది. నిరుద్యోగులకైతే ఉద్యోగాలు లేవు, ఉద్యోగులకైతే జీతాలు లేవు, బీసీలకైతే పూర్తిగా నిధులు లేక ఆత్మరక్షణ కొరవైంది. మహిళలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో అఘాయిత్యాలు పెరిగిపోయాయి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్నది. గంజాయికి పూర్తిగా రాష్ట్రం అడ్డా అయిపోయింది, డ్రగ్స్కి అడ్డా అయిపోయింది. ఇక రైతుల పరిస్థితి చెప్పనాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నీ బయటికి క్యూ కట్టేశాయి. ఒక్క వాక్యంలో చెప్పాలంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు చాలా స్పష్టంగా ఇప్పటికే గ్రహించున్నారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ముగ్గురు ఎమ్మెల్సీ ఎన్నికలు ఎన్నికల్లో నూట ఎనిమిది నియోజకవర్గాల్లో ఆల్రెడీ ప్రజలు గెలిచారంటే అప్పటికే వైసీపీ ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన వచ్చింది. తెలుగుదేశం పార్టీపై ఉన్న సానుకూలత కూడా బయటకు కనపడింది. దీనికి తోడు పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ఈ దుర్మార్గ ప్రభుత్వానికి, ఈ వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు చేల్చమని చెప్పి మొదటి నుంచి సార్ మొదటి నుంచి నిజాయితీగా చెప్తూ వచ్చారు. ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన కలిసిందో రాష్ట్రంలో చాలా మంచి ఊపందుకుంది. దీనికి తోడు బీజేపీ కూడా కలిసి ఎన్డీఏ కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో అసలు ఓటు చీలకపోవడంతో ఎవరు సర్వేలు కూడా అందలేని రిజల్ట్ ఈరోజు కనిపిస్తుంది. నేను ఎప్పుడు నా స్నేహితులతో చెప్పేవాడిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్ల కంటే సీట్ల కంటే ఒక్క సీట్ అయినా సరే మనకు ఎక్స్ట్రా రావాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు ఇంత సర్వనాశనం అవ్వలేదు. ఎప్పుడు ఇన్ని వర్గాల్లో ఈరోజు అన్ని వర్గాల్లో కూడా అసంతృప్తి ఉంది. ఇంత తీవ్ర అసంతృప్తిలో కూడా ఆయన తక్కువ మెజారిటీతో ఓడిపోకూడదు అనేది మా అభిప్రాయం ఎప్పుడు. అందుకే ఈరోజు రిజల్ట్ చూస్తుంటే చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ రిజల్ట్ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఓ గుణపాఠం కావాలి. అంటే రాష్ట్రాన్ని పరిపాలించే పరిపాలకుడు నియంత వలె దుర్మార్గంగా, రాక్షసత్వంతో, అరాచకత్వంతో పరిపాలిస్తే వాళ్ళకి ఇలాంటి ఇలాంటి ప్రజలు తగిన శాస్త్రి చేస్తారని చెప్పి భయపడి దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో పాలకుడు పరిపాలించాలి. అన్నిటికంటే ముఖ్యంగా అత్యధిక మెజార్టీ ప్రజలు ఇస్తున్నారు. నేను ఎప్పుడూ చెప్తుంటాను, దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు చాలా గురుతరమైన బాధ్యత పెరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది, ఆరోగ్య వ్యవస్థ పాడైపోయింది, పరిశ్రమలు పోయాయి, రాష్ట్రంలో ఆ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. బాబు గారికి ఇది ఒక పెద్ద సవాలు. ఎందుకంటే గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరలా గాడిలో పెట్టాలంటే చాలా పెద్ద సవాలు, కొంత టైం పడుతుంది. ఇప్పటికే బాబు గారు ఆ దిశగా కృషి చేస్తున్నారు. నేను చివరిగా కోరుకునేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విజ్ఞతతో ఉన్న ప్రజలు చాలా మంచి తీర్పుని ఇస్తున్నారు. నేను ప్రజలందరికీ ఈ సందర్భంగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ మొత్తం ఎన్ని సీట్లు రావచ్చు సార్ టోటల్గా?
ఇదే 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 ట్రెండ్ కానీ కొనసాగితే, ప్రస్తుతానికి ఉన్న ఈ ట్రెండ్ కానీ కొనసాగితే, గతంలో వైసీపీకి నూట యాభై ఒకటి వచ్చాయి, ఇప్పుడు మనకి అంతకంటే ఎక్కువగా అంతకంటే ఎక్కువగా మినిమం మినిమం ఫ్లోర్ నూట యాభై రెండు మినిమం అయితే వస్తాయి. కేకే సర్వే చెప్పినట్టు నూట అరవై ప్లస్ వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ ట్రెండ్ కానీ ఎలా కొనసాగితే నూట అరవై అయితే ఈజీగా వస్తాయి. బట్ నేను వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏంటంటే, వైసీపీకి వచ్చిన సీట్ల కంటే ఒక్క సీట్ అయినా సరే తెలుగుదేశం పార్టీకి ఎక్స్ట్రా వస్తుంది. ప్రజలు ఈ విషయాన్ని ఇప్పటికే గ్రహించారు.
విశాఖ
విశాఖలో అసలు విశాఖలో క్లీన్ స్వీప్ అండి. విశాఖలో ఒక్క సీటు కూడా పోదండి. మేము మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లాలో నేను జోనల్ కోఆర్డినేటర్గా మూడు నెలలు అక్కడ ఉన్నాను. అక్కడ కూడా పద్నాలుగు పద్నాలుగు వస్తున్నాయి. శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు కూడా ఒక్క అరకు తప్ప మిగతాదంతా క్లీన్ స్వీప్ అండి. ఎక్కడా కూడా ఏకపక్షంగా జరుగుతుంది.